అనుమానాస్పద మృతి తెలిసిన వెంటనే మాజీ చైర్మన్ ఎక్స్ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు హఠాత్తుగా ప్రెస్ మీట్ పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు అనేసి ప్రకటించారు. అంటే వైసీపీ ప్రభుత్వంలో గతంలో జరిగిన ఏవైతే సీరియల్ మర్డర్స్ ఉన్నాయో, అంటే వైసీపీ పార్టీకి సంబంధించిన ఈ ఈ అనుమానాస్పద మృతులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీరు గమనించిన తర్వాత మీ ప్రభుత్వంలో Parakamani Case, నెయ్యి కేసు, ఈ ప్రధానంగా బలమైన కేసులు ఇవి.
అవును అవును
వీటిలో కీలకమైన సాక్షులకు వాళ్లకు ఇటువంటి ప్రమాదం పొంచి ఉందని అని మీరు ఊహించలేదా?
మేము ఊహించం కానీ అలా ఊహించే మా బోర్డు మెంబరు భాను ప్రకాష్ రెడ్డి గారు బీజేపీ తరపు నుంచి ఆయనకి థ్రెట్ ఉందని చెప్పి మానసికంగా కూడా సైకలాజికల్ గా ఫ్యామిలీ ఇష్యూస్ ఎత్తి ఫ్యామిలీలోనే ఇబ్బంది పెట్టారు సార్ కరుణాకర్ రెడ్డి గారు. పెట్టిన వెంటనే సెంట్రల్ లెవెల్లో మాట్లాడి సార్ గారు మంచి సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. బట్ డిపార్ట్మెంట్ లో వాళ్ళతో కూడా వీళ్ళు ఇంత దూరం పోతారు, ఇంత తెగిస్తారని మేము ఎవరు ఊహించలేదు. సో పొలిటికల్ గా ఉండే భానుప్రకాష్ రెడ్డి గారు అలర్ట్ అయ్యారు, మంచి సెక్యూరిటీ తీసుకొచ్చారు సార్. బట్ డిపార్ట్మెంట్ లో వాళ్ళకు కూడా ఇంత దుస్థితి కలిగిస్తుంది ఈ పార్టీ అని చెప్పి మేమైతే ఊహించగలకపోయాం సార్.
మీరేమనుకున్నారంటే ఆయన ఒక పోలీస్ ఆఫీసర్ కదా, యా యా ఆయన ఒక పోలీస్ ఆఫీసరు, ఆయన ఎవరు వీళ్ళు ఏమి చేయలేరు, ఎవరు ఏం చేయలేరు అనేసి మీరు అనుకున్నారు.
ఇంతటి నీచానికి వెళ్తారు అని చేయలేరు అని అనుకున్నారు సార్, అదే అనుకున్నారు.
కానీ కానీ ఈ కేసు నుంచి బయటపడడానికి ఎవరైతే కీలక వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మాత్రము ఈ పని చేసేశారు. ఇంకొక విషయం ఏంటంటే Satish Kumar గారు చాలా మంచి వ్యక్తి అని చెప్తారు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు, ఆయన కింద పనిచేసిన వాళ్ళు కూడా.
అవును సార్, అవును
ఇంకొకటి కూడా, ఆయన కష్టపడి పోలీస్ శాఖలో ఆ స్టేజ్కి చేరుకున్నాడు, కడు పేద కుటుంబం నుంచి వచ్చాడు అనేసి కూడా చెప్తున్నారు. వాళ్లకు ఎటువంటి ఈ భేషజాలు కానీ గర్వం కానీ సతీష్ కుమార్కి లేదు, అటువంటి మంచి ఫ్యామిలీ వాళ్ళది అనేసి కూడా ఆయన దగ్గర పనిచేసిన టీటీడీ ఉద్యోగులు కూడా చెప్తారు. అటువంటి వ్యక్తి ఈరోజు హఠాత్తుగా ఒత్తిడికి లోనయ్యి ఆత్మహత్య చేసుకున్నాడని చెబితే అది నమ్మశక్యంగా ఉందా?
సార్. సార్ ఒక్క విషయం సార్, మనం చూసినట్టయితే ఆయన సిఐ క్యాడర్ సార్. తిరుపతిలో tirumala లో వర్క్ చేస్తున్నారంటేనే వాళ్ళకి ఉన్న ప్రెషర్ అందరికి, అందరి డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకు ఉండే ప్రెషర్ వేరే లెవెల్ సార్. లక్షల్లో లక్షల్లో భక్తులు వస్తూ పోతూ ఉంటారు. ఆ మినిమం వాళ్ళు అంత మాత్రం ఒత్తిడి తీసుకోలేని వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ లో వర్క్ చేయరు సార్. మనం క్లియర్ గా చూసినట్టయితే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బీసీ కులానికి చెందిన వ్యక్తి, ఒక బాబు ఒక పాప ఉన్నారు. వాళ్ళు క్లియర్ గా ఈ రోజు మీడియా ముందు విత్ నేమ్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇది చేయించారని క్లియర్ గా వాళ్ళ బంధువర్గమే బయట వచ్చి చెప్తున్నారు సార్.